మీరు నీరా గురించి విన్నారా? నీరా అంటే కళ్ళు అవ్వకముందు మన చెట్టుల్లోంచి తీసిన శాప్ని బాగా ఫర్మెంట్ అవ్వకముందు నీరా అంటారు. అందులో ఆల్కహాల్ ఎక్కువ ఉండదు, కానీ చాలా ప్రోబయోటిక్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అలాగే చాలా న్యూట్రియంట్స్ కూడా ఉంటాయి అన్నమాట. అది మా వాళ్ళు మా ఊరు వెళ్ళినప్పుడు నా కజిన్ అది టాడీ ట్యాపర్ దగ్గర నుంచి కొంచెం మా కోసం ఉంచింది. ఎప్పుడైతే నీరా వాల్యూ తెలిసిందో మేము కొంచెం కొంచెం ఎంజాయ్ చేయటం మొదలుపెట్టాము. కానీ వాళ్ళు అనుకుంటారు ఒక్కోసారి అది కళ్ళు అనుకుని ఊరికే గిగిలు చేస్తుంటారు, కానీ దాంట్లో కళ్ళు కాదు, ఆల్కహాల్ ఏమీ లేదు. చాలా మంచిది గట్కి, పెద్దవాళ్ళకైనా పిల్లలకు కూడా మంచిది యాక్చువల్లీ. అది కళ్ళు అవ్వకముందు కానీ న్యాచురల్గా ట్యాప్ చేయాలండి, లేకపోతే కమర్షియల్గా చాలా కెమికల్స్ వాడుతూ ఉంటారు. మా ఇంటి పెరడ్లోనే ఈ రెండు చెట్లు ఉండటం ఎంత భాగ్యమో. ఒక చెట్టులోంచేమో ముంజులు వాడతారు, ఇంకో చెట్టు టాడీ ట్యాపర్ వచ్చి దాన్ని కళ్ళు తీస్తాడనమాట. సో అది కళ్ళు అవ్వకముందు మేము తీసుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటాము. మీకు కూడా ఇలాంటి అవకాశం ఉంటే మాత్రం తప్పకుండా తాగండి. దాని న్యూట్రిటివ్ వాల్యూ గురించి, అదే కాకుండా టేస్ట్ గురించి కూడాను ఎంజాయ్ చేయండి. సమ్మర్లో ఇలాంటివి తాగితే మనకి వేడి కూడా మంచిగా హ్యాండిల్ చేయడానికి ఉంటుంది. చాలా పొటాషియం, మెగ్నీషియం, వైటమిన్ సి, చాలా వైటమిన్స్ కూడా ఉంటాయండి అందులోను. సో నీరాకి ట్రై ఇవ్వండి మీకు ఛాన్స్ దొరికితే.